Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నా కుటుంబమైన పూతలపట్టు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్సుమాంజలి. మీలో ఒకటిగా, మీ ఇంటివాడిగా 22వ తారీఖున ఉదయం 10 గంటలకు పూతలపట్టు వెనుక బాటకి అంతం పలికి అభివృద్ధికి బాటలు వేయడానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పూతలపట్టు నియోజకవర్గం డా.కలికిరి murali mohan.
Puthalapattu నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల కుటుంబ సభ్యులకి, అభిమానులకి నమస్కారం. ఈ నెల 22వ తారీఖున సోమవారం పూతలపట్టు నియోజకవర్గం నుంచి మూడు పార్టీలు బలపరిచినటువంటి అభ్యర్థిగా నేను నామినేషన్ దాఖలు చేయబోతున్నాను. నన్ను ఆశీర్వదించడానికి గ్రామ గ్రామాల నుంచి కదలి రావాలని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ సోమవారం ఉదయం 10 గంటలకి రంగంపేట క్రాస్ నుంచి ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేయడానికి బయలుదేరుతున్నాం. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో పాటుగా ప్రజలందరూ కూడా ఈ ర్యాలీలో భాగస్వాములై నన్ను ఆశీర్వదించి పూతలపట్టు నియోజకవర్గంలో సైకిల్ గుర్తును గెలిపించేలాగా మీరందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.